Nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథుల ఎంపిక ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. జిల్లా కాంగ్రెస్ మరియు నగర కాంగ్రెస్ అధ్యక్షుల నియామకంపై సీనియర్ నేతలు తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. ముఖ్యంగా నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి నియామకాన్ని తప్పుపడుతూ ఆయన వైసీపీ కోవర్ట్ అని, పగలు కాంగ్రెస్ అని, రాత్రి వైసీపీ కోసం పనిచేసే వక్తలకు పదవులు కట్టబెట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. దశాబ్దాలుగా పార్టీని నమ్ముకున్న వారిని కాదని పైరవీకారులకు పెద్దపీట వేయడం దుర్మార్గం అని మండిపడుతున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి లేళ్లపల్లి సురేష్ బాబు, నెల్లూరు జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు ఏటూరి శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ ఫయాజ్, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ సేవాదల్ జిల్లా అధ్యక్షులు కొండా అనిల్ కుమార్, నెల్లూరు జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ షేక్ హుస్సేన్ బాషా, రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పప్పర్తి గణేష్ బాబు, నెల్లూరు జిల్లా ఓబీసీ చైర్మన్ సిరివెల్ల నరేష్, నెల్లూరు జిల్లా ఎస్పీసెల్ చైర్మన్ అరవా దాసు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అంటే దేశ రాజకీయాల్లో ఒక చక్రం తిప్పినటువంటి ఘనత సాధించినటువంటి గొప్ప కీర్తి గడించినటువంటి పార్టీ నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ. ఎంతోమంది ఉద్దండులు ఈ నెల్లూరు జిల్లా నుంచి ఎంతోమంది ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి మహానేతల్ని కాంగ్రెస్ పార్టీకి అందించిన నెల్లూరు జిల్లాలో కీలకంగా నడిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి గత 2004 నుంచి అమావాస్య గడియలు మంటుకున్నాయి. చీకటి సంక్షోభాన్ని మేము చవి చూస్తుంటున్నాం. విద్యుత్ వెలుగులు ఉన్నాయి, విద్యుత్ వెలుగులున్నా కూడా కాంగ్రెస్ పార్టీ చీకటి కమ్ముకునే పరిస్థితి వచ్చింది. కారణం 2024లో పిసిసి అధ్యక్షురాలి నిర్ణయాలు సరిగా లేకుండా ఎవరినంటే వాళ్ళని పార్టీలో చేర్చుకొని వాళ్ళకి గుత్తదారుగా పదవులు కట్టబెట్టడమే. పార్టీ స్ట్రక్చర్ ఒకటి ఉంటుందండి, పార్టీ నిర్మాణం ఒకటి ఉంటుంది, పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి, నియమ నిబంధనలు ఉంటాయి. ఇవన్నిటి పనులు కాకుండా మొత్తం ఆధారాలతో పాటు అతను ఎక్కడెక్కడ ఏ దుర్మార్గాలు చేశాడు, ఏ ఏ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు, దానికి సంబంధించినటువంటి మా దగ్గర ఉన్నటువంటి నిజ ఆధారాలు ఏమున్నాయి, ఈ అన్నిటిని కూడా రేపు ఇందిరాభవన్లో మీకు కూలంకషంగా ఇక మీదట ప్రతిరోజు వరుస కథనాలు, ప్రతిరోజు వరుసగా మీకు ప్రెస్ మీట్లు అందించి ఈ కాంగ్రెస్ పార్టీలో కొత్తగా పార్టీలో చేరి కొంతమంది పార్టీని భ్రష్టు పట్టించి మిగతా పార్టీలకు కోవర్ట్లుగా ఎలా వ్యవహరిస్తున్నారనేది పూర్తిగా నేను కూలంకషంగా వివరాలు మీకు అందజేస్తాను. ఇకపోతే రెండో ప్రశ్న మీరు అడిగారు, ఇది వ్యక్తిగతమైన ఆరోపణ కాదు. ఇది మా పార్టీకి సంబంధించి మేము ఒక అధ్యక్షురాలను ఏర్పాటు చేసుకుంటే ఆ అధ్యక్షురాలు మా నిర్ణయాన్ని బట్టి కాకుండా ఆమె నిర్ణయాన్ని ఆమెకి ఎవరో ఏదో తప్పుడు సలహాలు ఇస్తే వాటిని బేస్ చేసుకొని పోతుంది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. మా నిరసన ఆమె మీద. ఇకపోతే మీరు అన్నట్టు దేవకుమార్ రెడ్డి గారు అనుచర వర్గం అన్నారు, రైట్. మీరు అన్నట్టు దేవకుమార్ రెడ్డి అనుచర వర్గం అనుకుంటారో ఏమైనా అనుకోండి, but we are still in Congress party. We are Congress party leaders, not for any person. ఓకేనా?
మమ్మల్ని అందరినీ ఏకదాటిపై ఏ ఒక్కరిని కూడా వేరే దారి నడవకుండా, మమ్మల్ని నిరుత్సాహపరచకుండా కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్లు తీసుకొని పోయి ప్రజల దగ్గర ఇవ్వడానికి పోతే వాళ్ళు మా మొహాన ఇసిరే పరిస్థితి వచ్చింది ఆ రోజు. అయినా మేము కాంగ్రెస్ పార్టీయే కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతూ వచ్చాం. నేను 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేశాను. 2019లో నెల్లూరు సిటీలో చేశాను. అదేవిధంగా 2024లో రూరల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాను. నాకు ఒక 5,000 ఓట్లు రూరల్ ప్రజలు ఇవ్వడం జరిగింది. 2019లో 1,200 ఓట్లు వచ్చాయి. దాని తర్వాత మేము కష్టపడతా పోతే 5,000 ఓట్లకు తెచ్చుకున్నాం. ఇది మా కష్టం, మేము పడిన శ్రమ. కాబట్టి ఈరోజు ఒక అవినీతి పరుడు ప్రతిరోజు పేపర్లలో అతను అవినీతికి పాల్పడాడని చెప్పేసి మన ప్రభుత్వ నిధులు దారి మళ్ళించారని చెప్పేసి రావడం జరిగింది పేపర్లలో. అదేవిధంగా సోమిరెడ్డి గారు కూడా అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఇలా ఇటువంటి వ్యక్తిని ఈరోజు మా నెత్తిన కూర్చోపెట్టారంటే కాంగ్రెస్ పార్టీ పరువు పోద్దని చెప్పేసి మేము రోడ్డు మీదకి రావడం జరిగింది. అయితే ఈరోజు డీసీసీగా గత నెలలో అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది ఏఐసిసి. అయితే ఆ అభిప్రాయ సేకరణలో ప్రతి ఒక్కరూ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి గారు ఉంటేనే ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బతికి బయటపడుతుందని చెప్పడం జరిగింది. అయితే మా అభిప్రాయం ఎక్కడ పోయిందో మాకైతే అర్థం కావటం లేదు. షర్మిల గారు ఏ నిర్ణయం తీసుకున్నారో, ఆమె ఎందుకు ఆ నిర్ణయం తీసుకుందో మాకైతే అర్థం కావటం లేదు. ఎందువల్ల ఆ నిర్ణయం తీసుకుందో మాకైతే అర్థం కావటం లేదు. ఈరోజు ఆయన సంవత్సరం 2 సంవత్సరాలు అయింది పార్టీలో వచ్చి పార్టీకి పనిచేస్తూ, కనీస అర్హత కాంగ్రెస్ పార్టీలో జిల్లా అధ్యక్షుడు కానీ నగర అధ్యక్షుడు కానీ చేయాలంటే 5 సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి. ఇతనికి కనీసం 2 సంవత్సరాలు లేదు. రాగానే ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. ఎమ్మెల్యే అంటే అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న ఇన్ఛార్జీని బట్టి ఆ అభిప్రాయం తీసుకోవడం జరుగుద్ది. అయినా మేము అతనికి సహకరించాం. ఈరోజు డబ్బుతో ఇటువంటి పదవులు తీసుకొని ఈ కాంగ్రెస్ ఈ నిర్ణయాన్ని మార్చాలి. ఇతన్ని ఆ జిల్లా అధ్యక్ష పదవి నుంచి మరొకసారి పరిశీలించి మా అభిప్రాయాన్ని మళ్ళీ ఇంకోసారి తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ, ఇటువంటి వారిని జిల్లా అధ్యక్షుడిగా ఉంటే కాంగ్రెస్ పార్టీలో మేమంతా రాబోయే రోజుల్లో అతి త్వరలో ఇతనే అధ్యక్షుడిగా ఉండాలని చెప్తే మేమంతా రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
Please subscribe SS News AP.